Hi friends, welcome back to Dragon Fly Diaries. ఈరోజు మనం Chicago లోని ఆర్కిటెక్చర్ బోట్ టూర్ చూడడానికి వచ్చాము. ఈ బోట్ టూర్లో మా మదర్కి ఈ Chicago నగరాన్ని మొత్తం ఈ బోట్లో నుంచి చూపిస్తాము. అసలు నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇంకెందుకు ఆలస్యం, let's go to the video. Mummy, boat రైడ్కి లైన్లో నుంచుదాము. బోట్ రైడ్ ఎక్కబోతున్నా, ఎలా అనిపిస్తుంది?
లైన్లో ఉంచడం కోలాహలంగా ఉంది. జనాలు జనాలు ఒకరికొకరు ఒకరికొకరు నడు నడు నడు.
అదే మనం ఎక్కబోయే బోటు.
ఆ, కోలాహలంగా ఉందిరా.
ఈ బిల్డింగ్లన్నీ వివరిస్తారు ఇందులో. ఈ ట్రిప్లో ఎప్పుడు కట్టారు, ఏం కట్టారు, ఏ బిల్డింగ్ ఏంటి అని చెప్తారు అనమాట.
ఆహా ఆహా ఆహా.
అదే మమ్మీ, మొత్తానికి బోట్ ఎక్కేసాము.
బోట్ ఎక్కేసాము.
ఇప్పుడు మనం వెనకాల కనిపిస్తున్నాయి కదా ఈ బిల్డింగ్లన్నీ చుట్టూ తిరుగుతూ ఈ నీళ్ళలో మొత్తం తిప్పుతారు అనమాట.
ఆ, ఆ,
సిటీ మొత్తం తిప్పుతారు నీళ్ళలో.
తిప్పుతారు.
నీళ్ళలో తిప్పి నీ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఏ బిల్డింగ్ ఏంటి, అసలు బిల్డింగ్ పేర్లు ఏంటి, బిల్డింగ్ ఎప్పుడు కట్టారు, ఎంత ఫేమస్, ఎవడు కట్టాడు, అవన్నీ చెప్తారు.
ఆహా ఆ,
బాగా ఫేమస్ అనమాట.
ఆహా ఆహా.
అందుకని జనాలు చూస్తున్నారు కదా వెనకాలంతా ఫుల్ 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 అయిపోతున్నారు.
జనాలు బాగున్నారు, ఫుల్ అయిపోతారు, బోట్ ఫుల్ అయిపోతున్నారు.
ఎన్ని ఎన్ని షోలు ఉంటే అన్ని షోలు ఫుల్ అయిపోతాయి ఇక్కడ, అంత బిజీ అనమాట.
అవును, ఎన్ని బోట్లు ఉంటాయి, అంత బిజీగా ఉంది.
ఆ నువ్వు ఇండియాలో నాగార్జున
అవును, నే- నేను ఇండియాలో నాగార్జున సాగర్కి వెళ్ళాను, అప్పుడు కూడా బోట్లో ప్రయాణం చేశాను.
ఆ ఆ
ఇప్పుడు ఇక్కడ ఎలా ఉందో చూద్దాం. Chicago లో కూడా, ఇక్కడ కూడా చూస్తే తెలుస్తుంది, అమెరికాలో కూడా.
ఆ అమెరికాలో కూడా ఎంజాయ్ చేయక, Enjoy enjoy.
Enjoy enjoy enjoy.
ఈ బోటు చూసారా, ఇది టాక్సీ, మన ఆటో టైప్ లో అనమాట. వాటర్ టాక్సీ అంటారు, వాటర్ ఆటో. ఇక్కడ చెరువు సిటీ మొత్తం తిరిగింది. ఒక చోటు నుంచి ఒక చోటుకి వెళ్ళడానికి, తొందరగా వెళ్ళాలనుకుంటే ఈ చెరువులో ఈ బోట్ లో వెళ్ళిపోవచ్చు. ఆటో, అందుకనే ఎల్లో కలర్ వేశారు ఆటో అని.
చూడండి ఎంత పెద్దగా ఉందో Trump Baba building అంట.
Respects the life of ferns, and that's why she has curves in her building.
ముసలోడు ఎంత గట్టిగా సంపాదించాడు, అంత పెద్ద సిటీలో అంత బిల్డింగ్ కట్టాడు.
It also helps that curves are so much fun to look at.
Trump అంటే మాటలా,
Take a look at the Saint Regis Hotel.
ముసలోడే కానీ మహానుభావుడు.
This is
ఇక్కడ కనిపించే ఈ బ్రిడ్జ్ చాలా ఫేమస్ బ్రిడ్జ్ అనమాట. ఎవరైనా Chicago వస్తే ఆ బ్రిడ్జ్ మీద నుంచి ఫోటో దిగితే వెనకాల మొత్తం బిల్డింగ్స్ అన్నీ చాలా ఎక్సలెంట్గా పడతాయి. సో వచ్చిన వాళ్ళందరూ పక్కా ఇక్కడ దిగుతారు.
బాగుంది. కాకపోతే ఇంతకు ముందంట హుస్సేన్ సాగర్లో ఉన్నట్టు ఉండేదంట. హైదరాబాద్లో హుస్సేన్ సాగర్ ఎలా ఉంటుందో అలా ఉండేదంట, కంపు కంపుగా ఎలాగ వాసన ఎలా పడితే అలా ఉండేదంట. కానీ ఇప్పుడు నీట్గా చేశారు, చాలా బాగుంది. చాలా అసలు చూడ చక్రంగా ఉంది, బాగుంది.
పంతొమ్మిది వందల డెబ్బై నుంచి మళ్ళీ మళ్ళీ
పంతొమ్మిది వందల డెబ్బై నుండి అటు ఇలా చేశారంట, పంతొమ్మిది వందల డెబ్బై నుంచి ఇలా చేశారంట. చాలా బాగుంది, వాసన గట్రా ఏం లేదు, మంచిగా ఉన్నాయి నీళ్లు కూడా చాలా చాలా బాగుంది.
Park at Scott? That's a really good question. It had railroads that ran underneath the building, and it had a ship dock right next to the building, so you could ship anything in the continent of the United States by river or rail in two weeks.
Or less. What a geographical oddity. Buildings from everywhere. You can't steal from your customers. That's against the law. Which is very funny because it actually told you can't steal.
Mummy train train train
Anyway, take a look at the river point.
everyday వెళ్ళడానికి మన Local train అనమాట అది everyday వెళ్ళడానికి.
This is designed by that sculptor. It's called Constellation. It was designed by Santiago Calatrava. Anybody heard that guy? Motorized motorized up in New Orleans. one fifty North Riverside.
ఎలా అనిపిస్తుంది మమ్మీ?
Here is one hundred North Riverside, designed by Perkins and Will. Party. This is, I really like the reverse terracing on the facade. I also like the third trident. They're wrapped in stainless steel with
ఇక్కడ కనిపించే దగదగా మెరిసిపోయే టవర్ పేరు గోల్డ్ టవర్ అంటారు. దీనికి ఆ పేరు ఎందుకు వచ్చిందంటే సాయంత్రం పూట పొద్దున్న పూట సూర్యకిరణాలు దాని మీద పడ్డప్పుడు సన్షైన్స్ ఆటోమేటిక్గా గోల్డ్ లాగా దగదగా మెరుస్తుంది, అందుకనే ఆ పేరు వచ్చింది. ఇంకో ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటో తెలుసా? ఈ టవర్ని ఆర్కిటెక్ట్ చేసింది సేమ్ బుర్జ్ ఖలీఫా ఆర్కిటెక్ట్ అనమాట. సో మీకు నచ్చితే ఒక లైక్ వేసుకోండి. ఈ కనిపించే బిల్డింగే Chicago న్యూస్ పేపర్ బిల్డింగ్. Chicago లో వెరీ ఫేమస్ బిల్డింగ్ అనమాట. సేమ్ మన ఈనాడు, సాక్షి, హిందుస్థాన్ టైమ్స్ పేపర్ లాగా ఇక్కడ Chicago పేపర్ ఫేమస్. సో అదే ఈ బిల్డింగ్ అనమాట. ఇక్కడ కనిపించేదే నావీ పియరు. ఈ Chicago లో very very important place. So ఈ ప్లేస్లో త్రీ థింగ్స్ ఫేమస్ అనమాట. ఒకటి వచ్చి ఈ జైంట్ వీల్, రెండోది వచ్చేసి వ్యూ, మూడోది వచ్చేది రకరకాల ఫుడ్ స్టాల్స్. ఈ కనిపించే బోట్ ఏంటో తెలుసా? Chicago ఫైర్ డిపార్ట్మెంట్ వాళ్ళది. ఇక్కడ బాగా పార్టీలు జరుగుతాయి అనమాట ఈ లేక్స్ మీద. సో ఆ పార్టీలు జరిగినప్పుడు ఒక అప్పుడప్పుడు ఏదైనా ఫైర్ అంటుకున్నా ఏదైనా ప్రమాదం జరిగినా కానీ వీళ్ళే వెళ్ళి కాపాడతారు. సో వీళ్ళందరికీ ఒక ఓ వేసుకోండి. మీకు ఒక ఫ్యాక్ట్ చెప్తే నమ్మరు, అంత పెద్ద బిల్డింగ్ ఉంది కదా, ఒకప్పుడు ఫేమస్ ఇంటర్వ్యూయర్ ఓప్రా కూడా ఉండేదంట దాంట్లో. కానీ ఇప్పుడు అది అబాండన్ బిల్డింగ్ అయిపోయింది. ఇవన్నీ అపార్ట్మెంట్లు అనమాట. ఆ కిందంతా చూసారా చిన్న అపార్ట్మెంట్లు ఉన్నాయి, దాని వెనకాల మళ్ళీ దాన్ని పెద్దవి చేశారు. సో జనాలు చాలామంది ఉంటారు, చాలా ఎక్స్పెన్సివ్ కూడా. కాకపోతే వ్యూ మాత్రం చాలా బాగుంటుంది.
ఎటైతే బోటు ప్రయాణం వెళ్ళొచ్చేసాము. సూపర్ ఉంది బిల్డింగులు మట్టుకి, అబ్బా అదిరిపోయినాయిరా, ఎంత బాగుందో బిల్డింగులు కూడా చాలా బాగున్నాయి. చక్కగా ఆనందంగా ఉంది. లోపలికి వెళ్ళాలనిపిస్తుంది కానీ అసలు ఆకాశంలో ఉన్నాయి. కిందంత కార్లు పార్కింగ్, పైనంత మనుషులు. ఆహా ఎంత బాగుందోరా, చాలా బాగున్నాయి. ట్రంప్ ట్రంప్ బిల్డింగ్ కూడా ఉందంట మధ్యన, అది కూడా చూసాము. చాలా బాగుంది, ఎగ్జాక్ట్మెంట్గా ఉంది. బోటు ప్రయాణం చాలా బాగుంది.